హలో అండి, నమస్కారం.
నమస్కారం సార్.
మీ పేరండి?
నా పేరు పిట్టల రాజు, మాది కొండాపర్తి అండి, అయిన వాళ్ళు,
పిట్టల రాజు. ఊరండి? కొండపర్తి మండల్, అయినవోలు డిస్టిక్, హనకొండ.
హన్మకొండ.
ఓకేనండి. మీకు ఎంత పొలం ఎంత ఉందండి?
4 ఎకరాలు ఉంది సార్.
4 ఎకరాలు. ఇటు ఇటు ఇదంతా మీదే కదా?
ఈ రోడ్ సైడ్, ఈ సైడ్
ఓకే. అంతా పొలమే ఇక, వేరే చిలకలు గిట్ల ఏం పత్తి అది ఇటు ఏం లేదు కదా?
అంతా పొలం సార్. చిలక ఉండే కానీ ఇంకో
ఓకే. ఇప్పుడు మా గంగోత్రి వారి ప్రోడక్ట్స్ మీరు ఏమన్నా వాడతాను మరి?
వాడుతున్నాం సార్.
ఏమేమి వాడతాను?
అది zinc ను ప్లస్ legold పోతే potash వాడుతున్నాం సార్.
ఓకే, అంటే zinc ఏ దశలో వాడతాను?
zinc నారు దశ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
నారు దశలో zinc వాడతాను. ఓకే.
ఇది పిలక దశలో legold వాడుతున్నాం సార్, పిలక కోసం.
ఏది legold పిల్క కోసము.
మళ్ళీ చిరు పుట్ట దశలో ఆర్గానిక్ potash వాడుతున్నాం సార్.
ఓకేనండి. సరే, ఇప్పుడు మా ప్రోడక్ట్లు వాడిన తర్వాత మీకు ఎలా అనిపించిందండి?
బాగుంది సార్,
బాగుంది. అంటే దిగుబడిలో గిట్ల ఏమన్నా బాగుందా?
దిగుబడి బాగానే ఉంది, బాగుంది.
అంటే ఇప్పుడు మన ప్రోడక్ట్ వాడని వాటికి మనం వాడిన వాటికి మీకు ఏమన్నా మిగతా వాళ్ళకి ఏమన్నా తేడా కనబడదా?
చేంజ్ ఉంది సార్. చెప్పినా కూడా చాలా మందికి కూడా నేను చెప్పేది అందరు కూడా నేను వేసిన కాంచెలు కూడా నేను మొక్కజొన్న వేసినా కూడా ఆర్గానిక్ పొటాషియా వాడినా ఇవే ఎక్కువ శాతం వాడేది మందులు కూడా.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మన విలేజ్లో రైతులకు కూడా ఇప్పుడు మన ఈ ప్రోడక్ట్ వాడితే బాగుంటుంది అని చెప్పే స్టేజ్లో ఉన్న చెప్పొచ్చు కదా?
చెప్పచ్చు సార్, చెప్పచ్చు, 100% చెప్పచ్చు.